దేవీ నవరాత్రులు ఈరోజు ఆరవ రోజండి. లలితా పరమేశ్వరి అమ్మవారి అలంకారం అన్నమాట. ఇంకా నైవేద్యం వచ్చేటప్పటికి పెరుగన్నం అయితే పెడతారు. ఇంకా వస్త్రం రంగు వచ్చేటప్పటికి గోల్డ్ కలర్ అండ్ నిండు గులాబీ రంగు ఉంటుంది కదా, అదన్నమాట. సరే అని చెప్పి ఇంకా అమ్మవారికి నైవేద్యంగా ఇలా పెరుగన్నం అయితే కలుపుకోవాలి. ఇంకా పెరుగన్నంకి ఏంటంటే ముందు రోజు నైటే తోడబెట్టుకుంటాం కాబట్టి అది కూడా చక్కగా స్నానం చేసిన తర్వాతనే ఇంకేంటంటే పెరుగు కూడా తోడేసుకోవాలండి. ఎందుకంటే దేవుడికి పెట్టే నైవేద్యం ఏదైనా సరే చక్కగా తలస్నానం చేసుకొని ఏదైనా నిష్టగా చేసుకోవాలన్నమాట. ఇంకా పెరుగన్నం అంటే దద్దోజనం అని కూడా అంటారు కదా. నేనైతే ఇలా పచ్చిమిర్చి తాలింపు వేసుకొని వేసుకుంటాను. ఇంక ఇది అందరికీ ఈజీగా తెలిసిన రెసిపీ కాబట్టి నేనైతే షేర్ చేయట్లేదండి. ఇంకా నా దగ్గర అయితే ఈరోజు గోల్డ్ కలర్ ఉంది కాబట్టి ఇంకా నేను కూడా గోల్డ్ కలర్ శారీ అయితే పేరప్ చేశాను. నేను కట్టుకున్న శారీ, జ్యువెలరీ, బ్లౌజ్ మొత్తం నేను మీషోలో నుంచి అయితే తెప్పించుకున్నానండి. ఎవరికైనా నచ్చితే కామెంట్ చేయండి, లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా friends, bye friends, bye bye.